Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తాం. మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు. రెండు వేలకు పైగా డ్రైవర్, వెయ్యికి పైగా కండక్టర్, రెండు వందల సూపర్వైజర్ స్థాయి పోస్టులు. లోక్సభ ఎన్నికల కోడ్ ముందుగానే నోటిఫికేషన్. రాజన్న ఆలయ అభివృద్ధికి ఇరవై కోట్ల నిధులు సమీక్షలో సీఎం రేవంత్. నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. టీఎస్పీఎస్సీని ఇప్పటికే ప్రక్షాళన చేశాం. కేసీఆర్కు ప్రతిపక్ష హోదా కూడా దండగే. కవితకు ఉద్యోగం లేకుంటే ఎమ్మెల్సీ ఇచ్చారు. నిరుద్యోగులకు ఉద్యోగాలను విస్మరించారు. స్టాఫ్ నర్సులకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడి ఇవ్వడాన్ని ప్రశ్నిస్తున్న హరీష్ రావుకు గడ్డి గడ్డి పెట్టాలి. కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాలు తీశారు కాబట్టే నర్సులకు ఉద్యోగాలు వచ్చాయి. రేవంత్. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల అందజేత. ట్రాఫిక్ హోంగార్డుల నియామకం మూడు నెలల్లోగా ప్రక్రియ పూర్తి చేయండి. ఆలోగా ఇతర విభాగాల్లోని వారిని వాడుకోండి. రద్దీ టైంలో లా అండ్ ఆర్డర్ పోలీసులను ట్రాఫిక్ నిర్వహణపై ప్ర ప్రణాళిక రూపొందించండి. గ్రేటర్ హైదా హైదరాబాద్ ట్రాఫిక్పై సీఎం సమీక్ష. హైదరాబాద్ స్టాఫ్ నర్సులకు నియామక పత్రాన్ని అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు. త్వరలోనే పదిహేను వేల పోలీసు ఉద్యోగాల నియామకాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేపట్టామని, అందులో భాగంగా కొత్త చైర్మన్లను, సభ్యులను నియమించామని తెలిపారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా నెరవేరుస్తుందని ముఖ్యమంత్రిగా వారికి భరోసా ఇస్తున్నానని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా నియమి నియమితులైన ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది పోల్ స్టాఫ్ నర్సులకు బుధవారం ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలను అందజేశారు. నంది ఇక గద్దర్ అవార్డు. వచ్చే ఏడాది నుంచి కవులు, కళాకారులకు, సినీ ప్రముఖులకు పురస్కారాలు. ఇదే శాసనం, నా మాటే జీవో. ముఖ్యమంత్రి రేవంత్. గద్దర్ పేరిట జిల్లా విగ్రహ ఏర్పాటుపై కేబినెట్లో చర్చ. గద్దర్ స్ఫూర్తితోనే గడీలు బద్దలు కొట్టానని వెల్లడి. వచ్చే ఎన్నికల్లో నిక్కర్ పార్టీకి ఓటే ఓటమేనని వ్యాఖ్య. గద్దర్ కోరుకున్న మార్పు కోసం కృషి. బట్టి. పంజాగుట్ట ఠాణా ప్రక్షాళన. హోంగార్డు నుంచి ఎస్ఐ వరకు ఎనభై ఐదు మందిపై బదిలీ వేటు. కొత్త వారికి పోస్టింగ్. ప్రజాభవన్ రోడ్డు ప్రమాదంలో ఏకంగా నిందితుడిని మార్చి ఏమార్చే యత్నం. దుబాయ్ పారిపోయిన సాహెల్ మరో కేసులో కస్టడీ నుంచి పరారైన నిందితుడు. నిత్యం ఏదో ఒక కేసులో అవినీతి ఆరోపణలు, ఉన్నతాధికారులు సీరియస్. పెండింగ్ చలానాల గడువు పెంపు. రాయితీతో చెల్లిం చెల్లించేందుకు పదిహేనవ తేదీ దాకా అవకాశం.
గ్రూప్ వన్పై దారెటు టీఎస్పీఎస్సీ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు. మొదటిది పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్లీ పరీక్ష నిర్వహణ. రెండోది గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి యోచన. మొదటి ప్రతిపాదనకే టీఎస్పీఎస్సీ ప్రాధాన్యం. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం. ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలోనే రీషెడ్యూల్. హైదరాబాద్. జార్ఖండ్ గవర్నర్కు రాజీనామా పత్రాన్ని అందజేస్తున్న హేమంత్ సోరెన్. సోరెన్ అరెస్ట్. అక్రమ భూ లావాదేవీల కేసులో జార్ఖండ్ సీఎంను అదుపులోకి తీసుకున్న ఈడీ. అరెస్టుకు ముందు ఏడు గంటలకు పైగా సోరెన్ను ప్రశ్నించిన అధికారులు. సీఎం పదవికి హేమంత్ రాజీనామా. జేఎంఎం శాసనసభ పక్ష నేతగా సీనియర్ నేత చంపాయి సోరెన్. ప్రభుత్వ ఏర్పాటుకు గవర్నర్కు విజ్ఞప్తి. హైదరాబాద్. ఈడీ అధికారులపై అట్రాసిటీ కేసు పెట్టిన హేమంత్ సోరెన్. రాంచీ. దశాబ్దాల కల సాకారం. పార్లమెంటు ఉభయ సభలనుద్దేశించి ప్రసంగిస్తున్న ముర్ము. అయోధ్యలో రామ మందిరం నిర్మించాం. దేశాన్ని ఐదు బలమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిపాం. పదేళ్లలో ఎన్నో విజయాలు సాధించాం. ఉగ్రవాదం, విస్తరణవాదానికి ధీటుగా బదులిచ్చాం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదంతో ముందుకు. తెలంగాణలో సమ్మక్క సారలమ్మ గిరిజన వర్సిటీ పార్లమెంటులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. న్యూఢిల్లీ. నేడే మధ్యంతర బడ్జెట్. గెలిచాక పూర్తిస్థాయి బడ్జెట్. ఆ ఎంపీలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పార్లమెంటులో గొడవ చేసే వారిని ఎవరు గుర్తు పెట్టుకోరు. మోదీ. ఆమెకు అండగా సీఎం. వీధి వ్యాపారి కుమారికి రేవంత్ అభయం. ట్రాఫిక్ ఇబ్బందుల నేపథ్యంలో హోటల్ను అక్కడి నుంచి తొలగించాలన్న పోలీసులు. మీడియా ప్రచారంతో స్పందించిన సీఎం. ఆమె హోటల్ తొలగింపునకు చంద్రబాబే కారణమని వికృత ప్రచారానికి దిగిన వైసీపీ. నా ఓటు ఎప్పటి నుంచో టీడీపీకే. కుమారి. హైదరాబాద్. ఖర్చు బారెడు, ఫలితం జానెడు. సాగునీటి రంగంలో పదేళ్లలో పరిస్థితి ఇది. ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో తడిసింది పదిహేడు పాయింట్ ఇరవై నాలుగు లక్షల ఎకరాలే. ఉమ్మడి ఏపీలో యాభై ఎనిమిది ఏళ్లలో తెలంగాణపై చేసిన వ్యయం యాభై నాలుగు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల రూపాయలు. కొత్తగా సాగులోకి యాభై ఏడు పాయింట్ ఎనభై ఏడు లక్షల ఎకరాలు. తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేసినా కాళేశ్వరంతో తొంభై ఎనిమిది వేల ఎకరాలకే సాగునీరు. నీటిపారుదల శాఖపై సర్కారు శ్వేతపత్రం. వివర వివరాలు సేకరించిన ఆంధ్రజ్యోతి. అసెంబ్లీకి ముందే శ్వేతపత్రం విడుదల. హైదరాబాద్. కాళేశ్వరంపై గవర్నర్కు కాగ్ ఆడిట్ నివేదిక. కేటీఆర్ కోర్టుకు రావాల్సిందే. ఆయనకు మరీ అంత అహంకారం పనికిరాదు. నా గౌరవం కోసం చివరిదాకా పోరాడుతా. కాంగ్రెస్ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జి ఠాగూర్. కేటీఆర్కు పరువు నష్టం నోటీసులు పంపినట్లు వెల్లడి. ఏపీలో వైసీపీకి మిగిలేది ముగ్గురు ఎంపీలేనని జోస్యం. న్యూఢిల్లీ.
జ్ఞానవాపిలో పూజలు చేసుకోండి. హిందువులకు వారణాసి కోర్టు అనుమతి. వారం రోజుల్లోగా తగిన ఏర్పాట్లు చేయాలి. జిల్లా యంత్రాంగానికి న్యాయాధికారి ఆదేశం. బేస్మెంట్లో పూజలకు అనుమతివ్వద్దు. ముస్లిం కక్షిదారుల వాదన. వాజుఖానా ప్రాంతంలో మరోసారి ఏఎస్ఐ సర్వే. కోర్టును అభ్యర్థించిన హిందూ కక్షిదారులు. తదుపరి విచారణ ఎనిమిదిన. నోటీసులు నాకు కాదు, కోమటిరెడ్డికి పంపండి. Tagore. B R S working president K T R వ్యాఖ్య. అడ్డగోలు విద్యుత్ కొలువులు. ఒక్కో పోస్టుకు ముప్పై లక్షలు. దొడ్డి దారిలో చేరిన వారిని నెలకు లక్ష జీతం. పథకం ప్రకారం తొలుత మేనేజ్మెంట్ ట్రైనీలు. రెండు వేల ఇరవైలో నియామకాలు, రెండు వేల ఇరవై రెండులో పర్మనెంట్. తాజాగా వెలుగులోకి ఐదు కొలువుల బాగోతం. మున్సిపల్ అవిశ్వాస తీర్మాన ప్రక్రియలో జోక్యం చేసుకోలేం స్పష్టం చేసిన హైకోర్టు. పంచాయతీల్లో ప్రత్యేక పాలనపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరణ. కౌంటర్ దాఖలుకు ప్రభుత్వంతో పాటు ఎన్నికల కమిషన్కు నోటీసులు. నేటితో సర్పంచుల పదవీ కాలం పూర్తి. ఈ నేల మాది, మీరే వెనక్కు వెళ్లిపోండి. లద్దాఖ్లో ఎల్ఏసీ వద్ద చైనా సైనికులను బెదరగొట్టిన భారత గొర్రెల కాపర్లు న్యూఢిల్లీ. జనవరి పన్నెండున భారత అధికారుల సందర్శన. చైనా సైనికులతో గొర్రెల కాపర్ల వాగ్వాదం. ప్రతిపక్షాలతో సంబంధముందని ఒప్పుకోవాలంటూ చిత్రహింసలు. కోర్టుకు తెలిపిన పార్లమెంటు ఘటన కేసు నిందితులు న్యూఢిల్లీ. నీట్ పీజీ పరీక్ష ఫీజు ఏడు వందల యాభై రూపాయల తగ్గింపు న్యూఢిల్లీ. ఇజ్రాయెల్కు పదివేల మంది భారత కార్మికులు జెరూసలేం. నితీష్ దారిలో మరికొన్ని పార్టీలు. బీజేపీ సీనియర్ నేత వెల్లడి. తమిళనాడు నుంచి మోదీ పోటీ న్యూఢిల్లీ. అడవుల్లో అన్నల సొరంగాలు. డ్రోన్ కెమెరాల నుంచి తప్పించుకునే ఎత్తుగడ. దంతేవాడలో నూట ముప్పై మీటర్ల సొరంగం గుర్తింపు చర్ల. రాహుల్ వ్యాఖ్యలు అర్ధరహితం. నితీష్ పాట్నా. జోడో న్యాయ్ యాత్రలో ధ్వంసమైన రాహుల్ కారు అద్దం. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కులగణన మాల్దా. తమిళనాడులో సీఏఏను అనుమతించే ప్రసక్తే లేదు చెన్నై. మళ్లీ మేం అధికారంలో వచ్చాక పూర్తిస్థాయి బడ్జెట్ న్యూఢిల్లీ. మార్చి ఆరు నుంచి హెచ్ వన్ బి వీసాల ప్రక్రియ వాషింగ్టన్. జ్ఞానవాసిలో పూజలు చేసుకోండి. హిందువులకు వారణాసి కోర్టు అనుమతి వారణాసి. ఎమ్మెల్సీలుగా మహేష్ గౌడ్, వెంకట్ ప్రమాణం హైదరాబాద్. ఎమ్మెల్యే కోటా రెండు ఎమ్మెల్సీ సీట్లకు ఏకగ్రీవంగా ఎన్నికైన టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన చాంబార్లో వారితో ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, T J S chief Kodandaram, Ameer Ali Khan తదితరులు పాల్గొన్నారు. మహేష్ గౌడ్, వెంకట్ను వారు అభినందించారు. కాళేశ్వరంపై గవర్నర్కు కాగా ఆడిట్ నివేదిక హైదరాబాద్. శనగ సాగులో విప్లవం నంద్యాల గ్రామ్ నూట పంతొమ్మిది నంద్యాల టౌన్. మేడారం జాతరను ఘనంగా నిర్వహిస్తాం. సీఎం, మంత్రి కొండ సురేఖతో కలిసి పోస్టర్ ఆవిష్కరణ హైదరాబాద్. ఖరీఫ్లో విత్తనాల కొరత రాకూడదు హైదరాబాద్.
ఆర్టీసీ కండక్టర్పై ప్రయాకు ప్రయాణికురాలి దాడి, టికెట్కు సరిపడ డబ్బు ఇమ్మన్నందుకు రెచ్చిపోయిన వైనం కొత్తపేట. సిబ్బందిపై దాడి చేస్తే కఠిన చర్యలు, టీఎస్ఆర్టీసీ హెచ్చరిక హైదరాబాద్. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి, సిఐటియు ప్రధాన కార్యదర్శి తమన్ సేన్ హన్మకొండలో బహిరంగ సభ. రేపటి నుంచి జాతీయ సమావేశాలు హన్మకొండ క్రైమ్. ఏడు గంటలు డెబ్బై ఐదు ప్రశ్నలు తొలి రోజు ఏసీబీ విచారణలో శివబాలకృష్ణ ఉక్కిరి బిక్కిరి. నేడు కస్టడీకి తీసుకోనున్న ఏసీబీ అధికారులు హైదరాబాద్. కృష్ణ జలాలను చెరిసగం పంచితేనే ప్రాజెక్టులు అప్పగిస్తాం. ఎనిమిది ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో తెలంగాణకు నాలుగు వందల ఐదు పాయింట్ ఐదు టీఎంసీలు కేటాయించాలి. షరతులకు కట్టుబడితేనే సాగర్ శ్రీశైలం అప్పగింత. కృష్ణా బోర్డుకు తేల్చేసిన తెలంగాణ హైదరాబాద్. మా అమ్మ ఆరోగ్యం ఆరోగ్యంగానే ఉంది, కోహ్లీ సోదరుడు వికాస్ న్యూఢిల్లీ. కోహ్లీ కెప్టెన్ అయ్యుంటే టీమిండియా ఓడేది కాదు, ఇంగ్లాండ్ మాజీ సారథి వాన్ లండన్. తెలంగాణ ఆరు, ఆంధ్ర పదమూడు ఖేలో ఇండియా క్రీడలు హైదరాబాద్. శ్రీకాంత్ శుభారంభం థాయిలాండ్ మాస్టర్స్ బ్యాడ్మింటన్ బ్యాంకాక్. అవి నకిలీ టోర్నీలు, రెజ్లర్ సాక్షి మాలిక్ ఆరోపణ న్యూఢిల్లీ. మయాంక్ డిశ్చార్జ్, ఆరోగ్యంగానే ఉన్నానంటూ పోస్టు అగర్తలా. ఆరోగ్యంగానే ఉన్నానంటూ పోస్టు అగర్తలా. పూర్తిగా స్పిన్నర్లతోనే విశాఖ టెస్టుకు ఇంగ్లాండ్ వ్యూహం. గిల్ శ్రేయస్పై ఆందోళన లేదు. టాప్లోనే ఆసిన్ టెస్టు ర్యాంకింగ్స్. అతడిపై భారమే కానీ న్యూఢిల్లీ. మళ్లీ జై షాకే ఏసీసీ పగ్గాలు న్యూఢిల్లీ. అఖిల్ కంచు మోత కైరో. విప్రోల కొలువుల కోత, వందల మందిపై వేటు. మొబైళ్లు మరింత చవక, ధరలు మూడు నుంచి ఐదు శాతం తగ్గే అవకాశం. విడి భాగాలపై దిగుమతి సుంకం పది శాతానికి తగ్గింపు న్యూఢిల్లీ. జీఎస్టీ ఒకటి పాయింట్ డెబ్బై రెండు లక్షల కోట్లు, జనవరిలో పది పాయింట్ నాలుగు శాతం వృద్ధి న్యూఢిల్లీ. పేటీఎంకు షాక్, ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత నుంచి డిపాజిట్ల స్వీకరణకు R B I no. U P I bill payments, నగదు బదిలీ సర్వీసులను నిలిపివేయాలని ఆదేశాలు ముంబై. పసిడిలా మూడు శాతం తగ్గిన డిమాండ్ ముంబై. బిగ్ సీలో Galaxy S twenty four smart phone విడుదల. మార్కెట్లో ప్రీ బడ్జెట్ ర్యాలీ ముంబై. సంపద నాలుగు పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆప్. అమారా రాజా లాభం రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు హైదరాబాద్. మార్కెట్లోకి రెండు బెంజ్ కార్లు, కొత్త G L A A M G G L E fifty three concept E U G ఆవిష్కరణ న్యూఢిల్లీ. బంగారం ధరలు పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై మూడు వేల రెండు వందల ఎనభై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఎనిమిది వందలు, కేజీ వెండి డెబ్బై ఎనిమిది వేలు. ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు అరవై రెండు వేల ఆరు వందల ఎనభై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై, కేజీ వెండి డెబ్బై ఒక వేల ఆరు వందల డెబ్బై. నేడు ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం హైదరాబాద్. ఇక ఎన్నికల్లో పోటీ చేయను మల్లారెడ్డి షామీర్పేట్. జమ్మికుంటలో పదమూడు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్ల రాజీనామా జమ్మికుంట.
ఎమ్మెల్సీల నియామకాలను అడ్డుకోవడం సరికాదు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హైదరాబాద్. నూట నలభై ఒక్క మంది ఉద్యోగులు తిరిగి సచివాలయంలోకి. ఏపీ నుంచి తిరిగి వచ్చిన వారికి పోస్టింగ్లు హైదరాబాద్. అభ్యర్థుల కొరత అరాకొరగా వైసీపీ ఐదో జాబితా. నలుగురు ఎంపీ, ముగ్గురు అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన అమరావతి. పదమూడు ఎంపీ సీట్లకు టీడీపీ, జనసేన అభ్యర్థులు ఖరారు. పదకొండు చోట్ల టీడీపీ, రెండు చోట్ల జనసేన పోటీ అమరావతి. టీడీపీ, జనసేన ఎంపీ అభ్యర్థులు వీరే. టి సుబ్బరామరెడ్డితో దీపాదాస్ మున్షి భేటీ హైదరాబాద్. సోనియాను కలిసిన హరికోట్ల రవి. కేసీఆర్ పాలనలో పంచాయతీరాజ్ విధ్వంసం. కేంద్రం నిధులను కేసీఆర్ సర్కార్ దారి మళ్లించింది. సర్పంచ్ల పదవి కాలాన్ని పొడిగించాలి. కిషన్ రెడ్డి న్యూఢిల్లీ. ఠాకూర్ నోటీసులు నాకు కాదు, కోమటిరెడ్డికి పంపండి. B R S working president K T R Hyderabad. Tea హబ్లో France consulate కార్యాలయం త్వరలో ప్రారంభించనున్న భారత్లోని ఫ్రాన్స్ అంబాసిడర్. IT మంత్రి దుద్దిళ్లకు ఆహ్వానం. సచివాలయంలో భేటీ అయిన ఫ్రాన్స్ కాన్సులేట్ జనరల్. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని కోరిన మంత్రి హైదరాబాద్. నైపుణ్యాభివృద్ధికి అత్యంత ప్రాధాన్యం సీఎం. సచివాలయంలో బెంగళూరులో బెంగళూరులోని ఫ్రాన్స్ కాన్సులేట్ కన్సులర్ జనరల్తో మంత్రి శ్రీధర్ బాబు. చెప్పేది కొండంత, చేసేది గోరంత. బీఆర్ఎస్ హయాంలోనే నర్సుల నోటిఫికేషన్. రేవంతే నియమించినట్టు సొంత డబ్బా. హరీష్ హైదరాబాద్. పాలన చేతకాక నాపై నిందారోపణలు. ఓటర్లను అవమానించేలా రేవంత్ వ్యాఖ్యలు. బీఆర్ఎస్ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు హైదరాబాద్. మున్సిపల్ అవిశ్వాస తీర్మాన ప్రక్రియలో జోక్యం చేసుకోలేం హైకోర్టు హైదరాబాద్. పంచాయతీల్లో ప్రత్యేక పాలనపై స్టే ఇవ్వలేం. రాష్ట్ర ఎన్నికల కమిషన్కు హైకోర్టు నోటీసులు. నేటితో పద సర్పంచ్ల పదవి కాలం పూర్తి. రేపటి నుంచి గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన హైదరాబాద్. ఉచిత బస్సు అంశం రిట్ పిటిషన్గా స్వీకరణ హైదరాబాద్. ఎంపీ ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ హైదరాబాద్. డిస్కంలలో డైరెక్టర్ల భర్తీకి నోటిఫికేషన్. రెండు పంపిణీ సంస్థల్లో మొత్తం ఎనిమిది పోస్టులు హైదరాబాద్. పామాయిల్ సాగుదారులకు అండగా ఉంటాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హైదరాబాద్. ఇంటర్ ప్రాక్టికల్స్కు డిజిటల్ ప్రశ్న పత్రాలు హైదరాబాద్. పన్ను ఆదాయం తొంభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు. డిసెంబర్ నాటికి అరవై ఐదు పాయింట్ ముప్పై ఏడు శాతం వసూలు. మొత్తం ఆదాయం ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు. వ్యయం ఒకటి పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. కాగ్ నివేదిక హైదరాబాద్. విద్యాశాఖకు ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వండి. పాఠశాలలో సదుపాయాలకు నాలుగు వేల కోట్లు విద్యాశాఖ బడ్జెట్ ప్రతిపాదనలు. ఖమ్మం, ఆదిలాబాద్లో వర్సిటీలు. బట్టి హైదరాబాద్. మూడు నెలల్లోగా ట్రాఫిక్ హోంగార్డుల భర్తీ. ఆలోగా ఇతర విభాగాల వారిని రప్పించి సేవలు వినియోగించుకోండి. రద్దీ సమయాల్లో లా అండ్ ఆర్డర్ పోలీసులను ఉపయోగించుకోండి. ట్రాఫిక్ నిర్వహణపై సమగ్ర ప్రణాళిక రూపొందించండి. రేవంత్ హైదరాబాద్.
మాజీ సీఎస్ సోమేష్కు లక్షల్లో రైతు బంధు, సాగుకు పనికిరాని భూమికి మంజూరు. హైదరాబాద్. మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు. హైదరాబాద్. రాజన్న ఆలయ అభివృద్ధికి ఇరవై కోట్ల రూపాయలు. సిరిసిల్ల. ఎట్టకేలకు పదవి విరమణ చేసిన జేఎన్టీయూ రిజిస్ట్రార్. హైదరాబాద్ సిటీ. రాష్ట్ర అకౌంటెంట్ జనరల్గా పి మాధవి. హైదరాబాద్. జస్టిస్ మహేశ్వరి కుమార్తె పెళ్లికి ధర్మారెడ్డి, వేమిరెడ్డి. అమరావతి. గద్దర్కు పోరాటమే జీవితం. పవన్ కళ్యాణ్. తెలంగాణ ఉద్యమానికి ఆయన ఆక్సిజన్ లాంటి వారు. నారాయణ. అమరావతి. హైదరాబాద్. మెదక్ జిల్లాకు గద్దర్ పేరు పెట్టాలి. ప్రవీణ్ కుమార్. హైదరాబాద్. పంజాగుట్ట ఠాణా ప్రక్షాళన. హోంగార్డు నుంచి ఎస్ఐ వరకు ఎనభై ఐదు మందిపై బదిలీ వేటు, కొత్త వారికి పోస్టింగ్. పంజాగుట్ట. రైళ్లలో రవాణాపై నిఘా. మహేష్ భగవత్. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ మీదుగా గంజాయి పెద్ద ఎత్తున రవాణా అవుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, కస్టడీకి చర్యలు చేపడతామని అదనపు డీజీపీ మహేష్ భగవత్ తెలిపారు. ఇప్పటికే తనిఖీలు ముమ్మరం చేశామని, ఇకపై రైల్వే పార్సిళ్లపైన దృష్టి సారిస్తామని ఆలయ ఆయన వెల్లడించారు. ఎవరి దగ్గరైనా ఇరవై కిలోల కంటే ఎక్కువ మొత్తంలో గంజాయి పట్టుబడితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని భగవత్ హెచ్చరించారు. గంజాయి పుష్పాలు పోలీస్ ఎంత కస్ కట్టడి చేస్తున్నా రకరకాల మార్గాల్లో రవాణా. లిక్విడ్ గంజాయితో గంజాయితో తిను బండారాలు, సోషల్ ప్రచారం. డార్క్ నెట్లో ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేస్తున్న విద్యార్థులు. మత్తు కేసుల్లో పట్టుబడితే కఠిన శిక్షలు. భవిష్యత్తుకే దెబ్బ. ఉన్నత విద్య, విదేశీ ప్రభుత్వ ఉద్యోగాలపై కేసుల ప్రభావం. హైదరాబాద్ సిటీ. ఇవి ఇవాళటి Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.